హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ఈరోజు ఒక మంచి స్వీట్తో మీ ముందుకు వచ్చేసానండి. రవ్వ లడ్డు అండి. ఎప్పట్లా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పప్పులతోటి, ఎక్కువ పప్పులు, ఎక్కువ కొబ్బరితోటి, రవ్వ తక్కువ వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటాయండి. ఒక 1 వీక్ 10 డేస్ అయినా కానీ మనకు గట్టిగా అవ్వకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను. దానికి ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. మీకు కొబ్బరికాయ ఒకటల్లా ఇష్టం లేదు అనుకుంటే ఒక్కటే వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కొబ్బరికాయ మొత్తం వేస్తున్నాను. కొబ్బరి ఎక్కువ ఉండి టేస్ట్ చాలా బాగుంటుంది అనేసి. ఇప్పుడు ఈ కొబ్బరిని మనం తురుము పట్టుకోవాలండి. మిక్సీలో వేసుకుంటే ఏంటంటే మెత్తగా అవుతుంది, మరీ ముద్దలాగా అవుతుంది. అలా కాకుండా మనం ఇలా తురుము పట్టుకున్నామంటే మనకు కొబ్బరి కొబ్బరిగా తినేటప్పుడు ఆ కొబ్బరి ఫ్లేవర్ తెలుస్తుంది. చూడండి, మరీ లావుగా ఉండేది కాకుండా మీడియంగా ఉండేదాంతో పట్టుకోవాలి. మొత్తం ఇలా పట్టుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి జీడిపప్పు, బాదం పప్పు ఇలా సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి జీడిపప్పు, బాదం పప్పుని. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొన్ని కిస్మిస్ వేసుకోండి. కిస్మిస్ ముందే వేస్తే మాడిపోతాయి. కొంచెం జస్ట్ వేడిగా ఉంటే, వేడిగా ఉన్న నెయ్యిలో వేస్తే మనకి త్వరగా ఫ్రై అయిపోతాయండి కిస్మిస్. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇంకా ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి అందులో ఇంకా కొంచెం కొంచెం నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత ముందుగా రవ్వ వేసుకోవాలండి. రవ్వ వేసుకొని మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 టు 20 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు ఇంకా తొందరగా అవ్వాలని మంట హైలో పెడితే రవ్వ మాడిపోతుంది. రవ్వ మాడిపోతే టేస్ట్ కూడా మారుతుందండి, అస్సలు బాగోదు రవ్వ మాడడం వల్ల. మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలరు సువాసన వస్తుందండి మనకు ఫ్రై అయిపోయిందంటే. అలా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంట అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ హైలో పెట్టొద్దండి, సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇందులో ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని మరో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత అందులోనే మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి వేసేసుకోవాలి. ఇది కూడా మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ కొబ్బరిలో ఉండే వాటర్ అంతా, తడి తడిగా ఉండే వాటర్ అంతా పోయేంత వరకు, మంచి పొడి పొడిగా అయ్యేంత వరకు కొబ్బరిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. తడిదనం అనేది లేకుండా ఉండాలి, ఎందుకంటే తడి ఉంటే మనకు లడ్డు అనేది పాడైపోయిద్ది. ఇలా బాగా ఫ్రై చేసుకొని వేసుకుంటే మనకు లడ్డు 1 మంత్ అయినా అస్సలు పాడవకుండా ఉంటుందండి. చూడండి, అస్సలు వాటర్ ఏం లేకుండా ఇలా డ్రైగా వచ్చేంత వరకు, కొంచెం కలర్ వచ్చి డ్రైగా వచ్చేంత వరకు ఫ్రై చేసి అది కూడా ఈ రవ్వలో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
నేనైతే ఇక్కడ కొబ్బరి ఎక్కువ ఉండేలాగా వేస్తున్నానండి. ఎప్పుడు రవ్వ ఎక్కువ ఉండేలాగా చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇప్పుడు కొంచెం కొబ్బరి ఎక్కువ ఉండేలాగా వేస్తున్నాం. మీకు అంత ఇష్టం లేదు అనుకుంటే ఒక గిన్నె వేసుకుంటే సరిపోయిద్ది కొబ్బరి. నేను మొత్తం వేసాను కొబ్బరికాయ మొత్తం. మీరు ఒక హాఫ్ వేసుకున్నా సరిపోయిద్ది. ఇప్పుడు ఒక గ్లాసు రవ్వకి ముప్పావు గ్లాసు షుగర్ తీసుకుంటున్నానండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి. మరీ స్వీట్ ఎక్కువ ఉండదు, అలానే తక్కువ ఉండదు, మీడియంగా ఉంటుంది. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అంటే ఒక 2-3 టేబుల్ స్పూన్లు ఎక్కువ తీసుకోండి. అందులోనే ఒక 4 ఇలాచీలు వేసుకొని షుగర్ని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న రవ్వ కొబ్బరి దాంట్లో ఇది వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఆ రవ్వ, కొబ్బరి, షుగరు అన్నీ బాగా కలిసిపోయేలాగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి నేను ఒక పావు కప్పు పాలు తీసుకున్నానండి. పావు కప్పు పాలు మీరు చూసుకుంటూ వేసుకోండి, మొత్తం ఒకేసారి వేయొద్దు. ఎందుకంటే ఆల్రెడీ మనం షుగర్ మిక్సీ పట్టి వేసాం కాబట్టి షుగర్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం పాలు వేయంగానే ఆ షుగర్ కూడా కరిగినట్టు అయ్యి వాటర్ వచ్చేస్తుంది మనకి. అందుకోసమని చూసుకొని వేసుకోండి. నాకు పావు కప్పు కూడా పట్టలేదండి, అందులో ఒక హాఫ్ అయితే సరిపోయినవి. మీరు కూడా కొంచెం కొంచెం చూసుకొని వేసుకోండి. మొత్తం ఒక్కసారి వేసామంటే మనకు లడ్డు అనేది లూజ్ అయిపోతుంది. ఇదంతా లూజ్ అయ్యి మనకు లడ్డు చేయడానికి అవ్వదు. అందుకోసమని కొంచెం కొంచెంగా చూసుకొని కలుపుకుంటూ వేసుకోండి. నాకు పావు కప్పులో ఇంకా సగమే సరిపోయినాయండి, కరెక్ట్గా అయింది. ఇంకా మరియు ఎక్కువ వేసుకుంటే లడ్డూలు చుట్టడానికి టైం పడుతుంది మనకి, ఇంకా పీల్చుకోవడానికి కూడా టైం పడుతుంది. ఇదైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి దాన్ని. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మొత్తం కలిపేసుకోండి. మీకు అప్పుడు ఇంకేమన్నా కొంచెం జారుగా ఉన్నా పీల్ చేసుకుంటుంది, గట్టిగా ఉన్నా కానీ మనకు అప్పుడు తెలుస్తుంది. మళ్ళీ పాలు వేసుకొని కలుపుకోవచ్చు గట్టిగా ఉంటే. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. చూడండి, 10 నిమిషాల తర్వాత మంచిగా చక్కగా లడ్డూలు చుట్టుకోవచ్చు. ఇవి మనకు 10 to 15 days అయినా, 20 డేస్, 1 మంత్ అయినా అలాగే సాఫ్ట్గా ఉంటాయండి, గట్టిగా అవ్వకుండా చాలా చాలా బాగుంటాయి. ఎందుకంటే మనం కొబ్బరి డ్రై చేసి వేసాం కానీ పచ్చి కొబ్బరి వేసాం పాడైద్ది అనుకుంటాం, కానీ ఆల్రెడీ కొబ్బరి మనం బాగా ఫ్రై చేసుకున్నాం కదా, నెయ్యిలో బాగా డ్రైగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇంకా అస్సలు పాడవదండి, చాలా బాగుంటుంది. ఇలా పప్పులు, జీడిపప్పులు తగులుతూ, కొబ్బరి తగులుతూ ఫ్లేవర్ తోటి రవ్వ లడ్డు చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు రవ్వ ఎక్కువ వేసుకొని కొంచెం కొబ్బరి వేసుకొని చేసుకుంటామండి. అలా కాకుండా ఇప్పుడు రవ్వకు ఎంత వేసుకుంటామో కొబ్బరి కూడా అలాగే ఎక్కువ వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది కూడా. ఇంకా ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా తింటారండి. చాలా చాలా బాగుంటుంది ఇలా చేసుకోవడం వల్ల. ఒకసారి ఇలా కూడా చేసి ట్రై చేయండి. నాకైతే లడ్డూలు చాలా సాఫ్ట్గా, చాలా సాఫ్ట్గా మెత్తగా వచ్చినాయండి, చాలా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా ఈజీగా త్వరగా రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.